బలరాముడు శ్రీకృష్ణుడు సర్ది చెప్పడంతో సాంబకు లక్ష్మణుడికి దుర్యోధనుడు పెళ్లి చేశాడు. ఆ తర్వాత కూడా తన పనులతో ద్వారకలో ప్రజలను ఇబ్బంది పెట్టాడు. అతని ప్రవర్తన నచ్చక తండ్రి అయిన శ్రీకృష్ణుడే సాంబని రోగగ్రస్తుడవుతావని శపించాడు. అలా కుష్టు రోగంతో చాలా రోజులు బాధపడి సూర్యుడి ఆరాధనతో ఆ రోగం నుంచి బయటపడ్డాడు. సాంబ వల్లే యదువంశం నాశనమవుతుందని శ్రీకృష్ణుడికి తెలుసు. సమయం రావాలి కాబట్టి సాంబడి అరాచకాలను సహిస్తూ వచ్చాడు. mahabharat యుద్ధం తర్వాత గాంధారి శాపంతో ఆ సమయం వచ్చింది. కురుక్షేత్ర యుద్ధానికి ముందు నుంచే ద్వారక ప్రజల్లో విపరీత ఆలోచనలను బలరామకృష్ణులు గమనించారు. ప్రజలు వ్యసనపరులయ్యారు. ఆ సమయంలోనే ద్వారకలో యదువంశమే నాశనమయ్యే ఒక భయంకర ఘటన జరిగింది. శ్రీకృష్ణుని దర్శనం కోసం కణ్వ మహర్షి, నారద లాంటి గొప్ప గొప్ప ఋషులు ద్వారకకు వచ్చారు. కలియుగ లక్షణాలు అప్పటికే ప్రారంభమయ్యాయి. గురువులను కూడా అగౌరవపరిచి చూసే కుసంస్కారం కూడా కలియుగ లక్షణాల్లో ఒకటి. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.